Hi friends, welcome to my channel housewife vlogs. ప్రస్తుతం ప్రపంచమంతటా ట్రెండింగ్లో ఉన్న ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటో అనుకుంటున్నారా? బంగారం అండి. జనరల్గా బంగారాన్ని రెండు రకాలుగా ఉపయోగిస్తారు. ఒకటి జ్యువెలరీ అయితే మరొకటి ఇన్వెస్ట్మెంట్. మారుతున్న సమాజంలో బంగారం రేటు విపరీతంగా పెరిగిపోతుంది. ప్రస్తుతం దాదాపుగా పది గ్రాములకి లక్ష ముప్పై వేల పైచీలకు ఉంది. యాక్చువల్గా గోల్డ్ అనేది అకార్డింగ్ టు హిస్టరీ యావరేజ్గా వన్ ఇయర్కి నైన్ పర్సెంటేజ్ పెరుగుతూ ఉండేది. But last four to five ఇయర్స్లో దాదాపుగా twenty to twenty five percentage పెరుగుతూ వచ్చింది. బంగారం ధర అనేది వరల్డ్ మార్కెట్ను బేస్ అయి ఉంటుంది కాబట్టి ప్రపంచమంతా దాదాపుగా ఒకటే రేటును కలిగి ఉంటుంది. ప్రపంచంలో బంగారం ఉత్పత్తి చేసే దేశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా చైనా, రష్యా అండ్ ఆస్ట్రేలియా మొదలైనవి. బంగారం ధర పెరగడానికి కారణాలు ఏంటి మరి? బంగారం ధర పెరగడం అనేది ప్రపంచ దేశాల్లో ఏర్పడే అనిశ్చిత కారణాలపై ఆధారపడి ఉంటుంది. అది రెండు వేల ఇరవై కరోనా నుండి స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై రెండులో వచ్చిన U S A banking crisis, Russia Ukraine యుద్ధాలు, హిందూ పాక్ వార్ లాంటి ఎన్నో అన్సర్టెంటీస్ బంగారం రేటును ప్రభావితం చేశాయి. బంగారం ధరలు లక్ష దాటాక కూడా పెరుగుతున్న దానికి ముఖ్య కారణంగా సెంట్రల్ బ్యాంక్స్ అని చెప్పవచ్చు. U S A dollarization and tax tariffs వల్ల అమెరికా డాలర్పై అండ్ డాలర్ డామినేటెడ్ అసెట్స్పై నమ్మకం ఇతర దేశాలకు తగ్గిపోయింది. సాధారణంగా భారతదేశంలో సహా దాదాపుగా అన్ని దేశాల యొక్క సెంట్రల్ బ్యాంక్స్ తమ డబ్బులను అమెరికా ప్రభుత్వం దగ్గర దాచుకుంటాయి. కానీ లాస్ట్ వన్ ఇయర్లో ఇండియాలో forex reserves two point four two billion డాలర్ల నుండి two point two seven billion డాలర్లకి పడిపోయింది. కావున డాలర్ పైన విశ్వాసం సన్నగిల్లడంతో ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా ఏషియా కంట్రీస్ గోల్డ్ కొనడం స్టార్ట్ చేశాయి. తమ గోల్డ్ రిజర్వ్స్ని పెంచుకుంటున్నాయి. భారతదేశంలోని ఆర్బీఐ విత్ వన్ ఇయర్లో ఎయిట్ ఫార్టీ మెట్రిక్ టన్స్ నుండి ఎయిట్ ఎయిటీ మెట్రిక్ టన్స్ గోల్డ్ని పెంచింది. చైనా రెండు వేల మూడు వందల metric tons gold and Russia రెండు వేల మూడు వందల ముప్పై మెట్రిక్ టన్స్ గోల్డ్కి పెరిగిపోయాయి. ఈ రకమైన కారణాల వల్ల గోల్డ్ రేట్స్ పెరిగిపోతున్నాయి. కావున నార్మల్ పీపుల్ అయితే జ్యువెలరీ కోసం నైన్ క్యారెట్స్ గోల్డ్ తీసుకొని ట్వంటీ ఫోర్ క్యారెట్స్ని ఇన్వెస్ట్మెంట్ కోసం యూజ్ చేయడం అనేది చాలా బెటర్ ఆప్షన్ అని చెప్పవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you all.